మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా ఉంచండి ప్రభా. సాయం దయచే ప్రభా. మరి 16 సంవత్సరాల వయసు నుంచి కుష్టు వ్యాధి ఉన్నది అని చెప్పేసి తండ్రి అంటున్నారు ప్రభా. అది నైనా రాను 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 తగ్గుతూ వచ్చిందని, నైనా మరి ఇప్పుడు ఏం లేదు, ఇంకా వ్యాధి లేదు, లక్షణాలు లేవు అని చెప్పేసి చెప్తున్నారు ప్రభా. స్తోత్ర వందనాలు ప్రభా. మరి మందులు వాడుతూ ఉండగా, గవర్నమెంట్ మందులు వాడుతుండగా నైనా స్వస్థత వచ్చింది, ఆరోగ్యం వచ్చిందని చెప్తున్నాడు ప్రభా. మరి తనకున్నటువంటి ఆ యొక్క ఆ బలహీనత కూడా తొలగించండి. ముఖంలో ఉన్నటువంటి కండరాల వాతం బలహీనత తొలగించండి. సాయం దయచేయండి. మీ కార్యం జరుగును గాక. మీ నామాన్ని ఘనపరచుకోండి ప్రభా. మీ సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించుదురని ప్రార్థిస్తుంటున్నాను. నీ కృపాక్షేమములు వెంట రానియండి. ప్రతి విధమైన కీడు తొలగించండి. మీ చిత్తం నెరవేర్చండి. మీ నామాన్ని ఘనపరచుకో తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేయండి. ఇదిగో తల్లిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. లక్ష్మీదేవమ్మను ఆశీర్వదించి దీవించుదురని, ఈ జోదప్ప నాన్నను కూడా దీవించి నీ యొక్క కృపలో బలపరిచి భద్రపరచండి, దీవించండి. పిల్లలు ఎంతమంది నాన్న? ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలను దీవించి, పెళ్ళిళ్ళైనాయి నాన్న? స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. మరి ముగ్గురికి పెళ్ళిళ్ళైనాయి ప్రభా. మరి మనమన్లు మనవరాళ్ళను కూడా దీవించండి. వారి భర్తలను దీవించండి. సాయం దయచేయండి. వారు ఎక్కడున్నప్పటికీ మీ కృపాక్షేమములు వారి వెంట వచ్చునుగాక. మీ చిత్తమునైనా మరి నెరవేర్చబడునుగాక. మీ కృపలో ఎదుగుదురుగాక. నైనా విగ్రహారాధన శాపం నుంచి విడిపించండి. మీ కృపగల కార్యాన్ని జరిగించండి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి. మీ యందు ఆనందించే భాగ్యం, సంతోషపరిచే భాగ్యం దయచేయండి. నైనా తండ్రి కనికరం చూపించుదురని ప్రార్థిస్తుంటున్నాం. నైనా తండ్రి ప్రతి విధమైనటువంటి పారాలైటిక్ నైనా మరి ఆ కండిషన్స్ అన్నిటి కూడా తొలగించండి. నైనా మీ కృపతో నింపండి నాయన, నడిపించండి తండ్రి. బీపీ షుగర్ నార్మల్లో ఉంచండి తండ్రి. స్తోత్రం వందనాలు ప్రభా. స్తోత్రం, స్తోత్రం వందనాలు ప్రభా. కనికరం చూపించి కార్యం జరిగించండి. ఆశ్చర్యకార్యాలు జరిగించండి. అద్భుత కార్యాలు జరిగించండి నాయన. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. మరి స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలిగించి నీ కృపగల కార్యం జరిగించి మీ యందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా సంపూర్తిగా తండ్రి మిమ్మల్ని నమ్ముకున్నామని చెప్పేసి అంటున్నారు కదా ప్రభా. స్తోత్రం నైనా. వారి సాక్ష్యాన్ని బట్టి, వారి సాక్ష్యాన్ని కాపాడుకున్నటను బట్టి సహాయం దయచేయుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృప చూపించుదురని, మీ కొరకు జీవించే భాగ్యము ధన్యత దయచేయండి. ప్రతి అవసరత అక్కర తీర్చండి. నెలంతా నైనా, వారమంతా, నెలంతా, సంవత్సరం అంతా చేతి నిండా డబ్బులు ఉండడం మాత్రమే కాకుండా నైనా తండ్రి, నైనా మరి ఇంటి నిండా మీ యొక్క పరలోకపు దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించుదురని, కావలసినటువంటి అవసరతలు అక్కర్లు మీ నామపక్షాన తీర్చి మీ నామాన్ని ఘనపరచుకుందురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ యందునైనా ఎదుగునట్లుగా మీ కృప పాలించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు. తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని అడగండి నాన్న. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా, మా హృదయంలోకి రండి ప్రభా అని అడగండి అమ్మా. మా హృదయంలోకి రండి ప్రభా, మా ఇంట్లోకి రండి ప్రభా అని అడగండి. మా హృదయంలోకి రండి, మా ఇంట్లోకి రండి ప్రభా, మా వ్యాధి బాధలను నైనా ముట్టండి, తాకండి నైనా అని చెప్పండి. మా వ్యాధి బాధలను తొలగించు ప్రభా అని చెప్పండి నాన్న. వ్యాధి బాధలను తొలగించండి నైనా. ఈ యొక్క నాన్న గుండె బాగా కొట్టుకొనొచ్చు మీ యందు ఉప్పొంగాల ప్రభా, సాయం దయచేసి బలపరచుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ యందు ఆనందించే భాగ్యం, సంతోషపరిచి దీవించే భాగ్యం, సమాధాన కార్యం, సమాధాన హృదయము, నెమ్మది, సంతోషం ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నైనా మరి వీరి పిల్లలను కూడా దీవించి ఆశీర్వదించి, అల్లుళ్ళను దీవించి, మనుమన్లు మనవరాళ్ళను దీవించి, బిడ్డలను దీవించి ఆశీర్వదించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen.